Hello viewers, welcome to SundeRajashreevlogs. ఈరోజు నేను మీకు ఒక కొత్త మొక్క గురించి చెప్తాను. అది ఎలా ఉంటుంది, దానిని ఎందుకు యూజ్ చేస్తారు అని చెప్పడానికే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేంటో మొక్క చూపిస్తాను చూడండి, రండి. ఇదే ఆ మొక్క. ఈ మొక్కను మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి, ఈ మొక్కని అన్నపూర్ణ మొక్క అని అంటారు, అన్నపూర్ణ ఆకులు అని. దీన్ని ఇంగ్లీష్లో పాండన్ లీవ్స్ అని కూడా అంటారు. అయితే ఈ ఆకు స్పెషాలిటీ ఏంటంటే, దీనిని నార్మల్ రైస్లో వేసుకొని వండుకుంటే బాస్మతి రైస్ స్మెల్ వస్తుంది. అంటే చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి కూడా. మనం బగారా రైస్ అంటాం కదా, బగారా వేసుకుంటాం కదా, అట్లా ఆ తాలింపులో బగారా ఆకు కాకుండా ఈ ఆకును వేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఎలా వండాలో కూడా నేను ఈ వీడియోలోనే చూపిస్తాను, ఈ మొక్క గురించి చెప్పిన తర్వాత. అండ్ ఈ ఆకైతే చూడ్డానికి చాలా గ్రీన్ కలర్లో, అంటే కొంచెం చెరుకు ఆకులాగా కూడా కనిపిస్తుంది అనమాట. చూడండి, చాలా గ్రీన్గా ఇట్లా పొడుగ్గా ఉంటుంది ఆకు. అండ్ ఈ మొక్క ఎంత పెద్దగా ఉందో చూడండి, చాలా పెద్దగా పెరుగుతుంది. అండ్ వీటి రూటింగ్ ప్రాసెస్ కూడా చూడండి, చాలా ఈజీగా వస్తుంది వీటి రూటింగ్ ప్రాసెసింగ్. అండ్ దీన్ని ఈజీగా ప్లాంటేషన్ చేసుకోవచ్చు. అండ్ చూడండి, ఒక్కొక్క వేరుకి ఒక్కొక్క మొక్క వస్తుంది అనమాట. అండ్ ఈ ఆకు నుండి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా మందికి తెలియదు ఈ ఆకు గురించి. ఈ ఆకు ఏంటంటే మన కడుపులో ఉన్న అల్సర్ లాంటివి కూడా రాకుండా చేస్తుంది అనమాట. ఈ ఆకునైతే ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కడైనా కనిపిస్తే వేసుకొని వండుకోండి. చూడండి. అండ్ ఇంకా చెప్పాలి అని అంటే ఈ ఆకుకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. వీటిని టీ అండ్ సూప్స్ లాగా కూడా యూజ్ చేస్తారు. ఈ ఆకుని వాటర్లో మరిగించి, బాగా మరిగించి దానిని డైలీ తీసుకుంటే high B P and low B P, sugar లాంటివి కూడా చాలా కంట్రోల్ అవుతాయి. ఈ ఆకులో చాలా ఫైబర్ ఉంటుందండి. దీనిని బగారా చేసుకొని నాన్ వెజ్ రైస్లో తింటే మాత్రం చాలా బాగుంటుంది. చికెన్ చేసుకొని దీన్ని బగారా రైస్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు నేను దీన్ని కటింగ్ ప్రాసెస్ చూపిస్తాను, దీన్ని ఎలా కట్ చేయాలి అని. ఒక్కొక్క ఆకు ఇట్లా పెద్దగా ఒక్కొక్క ఆకుని కట్ చేయాలన్నమాట. ఇట్లా ఒక ఇద్దరికి సరిపోయే అంత రైస్కి అయితే ఒక ఐదు ఆకులు సరిపోతాయి. One two three four and five. చూడండి, ఐదు ఆకులు. వీటిని అలానే వేసుకోవద్దు, వీటిని మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రైస్లో వేసుకోవాలి. నేను మీకోసం ఇంకొన్ని ఎక్కువే కట్ చేస్తున్నాను చూపించడానికి. చూడండి, ఇట్లా ఈ ఆకులు చూడండి, కట్ చేస్తుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది దీని స్మెల్, ఎంత బాగుంటుందో. ఇంకొకటి కట్ చేద్దాం.
రైట్, సరిపోతాయి. ఇప్పుడు ఆకులని ఇట్లా ఫోర్ పీసెస్ కట్ చేయాలి తాలింపులో వేసుకోవడానికి. అన్ని ఆకుల్ని ఇట్లా ఫోర్ పీసెస్ కట్ చేసుకోవాలి. బిర్యానీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు దాంట్లో ఒక నాలుగు పావుల నూనె పోసుకుందాం. మంచిగా బగారా చేసేసుకొని చికెన్తో తింటే సూపర్ ఉంటుంది. ఎట్లా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, రెండు, తర్వాత మూడు, నాలుగు, అంతే. ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ మనం వేసుకోవాల్సింది ఏంటంటే బండ పువ్వు. ఆయిల్ వేడైంది, కొంచెం బండ పువ్వు వేసుకున్నాము. తర్వాత సాజీరా. నూనె వేడయ్యాక బండ పువ్వు, సాజీరా. ఇదిగోండి సాజీరా, జీలకర్రలాగా ఉంటుంది, అది వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఒక్కసారి కలుపుకుందాం. ఈ బిర్యానీ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా కలుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలి. కొంచెం వేగింది కదా, ఇప్పుడు ఆకు వేసేసుకోవాలి. చూడండి, వాటర్లో మంచిగా కడిగేసుకున్నాం కదా, వాటర్లో కడుక్కొని డైరెక్ట్ ఇట్లా తీసేసుకొని వేసుకోవడం అంతే. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్ పెట్టి ఒకసారి కలుపుకొని మూత పెట్టేయాలి. ఖచ్చితంగా మూత పెట్టాలి. లైట్గా సాల్ట్ వేసుకొని మూత పెట్టేద్దాం. లైట్గా సాల్ట్ వేసేసుకున్నాం, మూత పెట్టేసాం.
చూడండి, ఆకు మంచిగా వేగింది. లాస్ట్లో కొంచెం కచ్చా పక్కాగా దంచిన పచ్చి వెల్లుల్లి మాత్రమే వేసుకోవాలి లాస్ట్లో. ఇది కంపల్సరీ. కొంచెం గరం మసాలా, కొంచెం గరం మసాలా వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ కొన్ని వాటర్ వేసుకొని క్యాప్ పెట్టేయాలి. తర్వాత మొత్తం వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాసులకు మూడు గ్లాసుల వాటర్, రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు గ్లాసుల బియ్యం పెడుతున్నాను. అప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కదా, కర్రీలో కూడా సాల్ట్ ఉంటుంది. కొంచెం ఇంకొంచెం పైనుంచి వేస్తున్నా సాల్ట్. ఓకే, ఈ నీళ్లు మరగగానే రైస్ వేసేసుకోవాలి. సండే వచ్చిందంటే అందరూ నాన్ వెజ్ తినాలనుకుంటారు. ఎప్పుడు చికెన్ బిర్యానీ అంటే అది కామన్ కదా. అప్పుడప్పుడు ఇట్లా కొంచెం డిఫరెంట్గా ఆకుతో బిర్యానీ చేసుకొని కొంచెం వేరే టేస్ట్లో తింటే చాలా బాగుంటుంది. అందుకే నేను మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. రొటీన్ చికెన్ బిర్యానీ కాకుండా ఎప్పుడైనా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇవి చూపి ఫస్ట్ ఫస్ట్ బియ్యం ముందుగానే నానబెట్టుకున్నాను. నీళ్ళైతే మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేయాలి. ఇట్లా ఇట్లా వేసేసేయాలి. రైస్ వేసేసి ఒక్కసారి ఇట్లా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అది మంచిగా ఉడుకుతుంది. చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకునే ఈ బగారా రైస్ రెడీ అయిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది.
Start.
Bagara rice chicken curry ready. ఇప్పుడు తినేద్దాం.
ఎంతైనా నా చేత్తో తృప్తిగా ఇలా ఉండి మా ఆయనకు వడ్డిస్తుంటే ఆ తృప్తే వేరండి. ఇప్పుడు బిర్యానీ టేస్ట్ చేస్తాం. మాకు ఇది కామన్ అండి, ఎవ్రీ వీక్ మేము చేసుకుంటూనే ఉంటాం ఈ బగారా రైస్. మీరు ఒకసారి ట్రై చేస్తే ఇంకా హ్యాపీ మాకు. తిను, వేడి వేడిగా రైస్, నంచుకోవడానికి ఆనియన్స్. ఇదే అండి ఈరోజు నేను చెప్పాల్సిన అన్నపూర్ణ ఆకుల గురించి చెప్పేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Thank you for watching.